హాయ్ అండి అందరికీ. ఇది భోగి పండుగ ముందు రోజు వీడియో. ఆ రోజు టిఫిన్కి గుత్తి వంకాయ కూర, జొన్న రొట్టె కాల్సిచ్చింది మా అమ్మ. హ్యాపీగా తిన్నాము. జొన్న రొట్టెలు మా అమ్మ ఒక రకంగా కాలుస్తుంది, నేను ఒక రకంగా కాలుస్తా. మా అమ్మ ఏమో పిండి మీద కాలుస్తుంది. అట్లా నాకు చేతితో వేసేది రాదు కాబట్టి ప్లేట్ మీద వేపించింది. ప్లేట్ మీద నుంచి పెనం మీదకి వేసుకున్నా నేను. కానీ నేను మాత్రం బట్ట మీద కాలుస్తా. నాకు కూడా పిండి మీద చేయడం వచ్చు, కానీ మా అమ్మ అంత స్పీడ్గాను రాదు. ఆ రొట్టె తీసుకొని పెనం మీద వేసుకోవడము చేత కాదు. అందుకే నేను బట్ట మీదే కాల్చుకుంటా. ఈ టిఫిన్ తినేసి మేము పేడ అలకడం స్టార్ట్ చేసాము. మా అమ్మ సున్నం తీస్తుంది ఇక్కడ. ఆ సున్నం తీసే పని ఉండకూడదని అక్కడ కూడా పెయింట్ వేయించాను. కానీ మా అమ్మ మాత్రం సున్నం తీసేసింది మళ్ళీ దానికి కూడా. ఏం చేస్తాం, వాళ్ళంతే. ఇక్కడ చూడండి మా కూతురు సున్నం తీసేదాని లెక్క బిల్డప్ ఇస్తుంది. అదేం సున్నం తీయట్లేదులేండి, వీడియో కోసం బిల్డప్ ఇస్తుంది. ఇంకా మా అమ్మ పేడ కలుపుకుంటుంటే నేను నీళ్లు మోస్తున్నాను. ఇదంతా ఒక్కరే అలకాలంటే ఎంత కష్టమో, అందుకే ఇద్దరం చేసుకుంటున్నాము. నేనే అలుకుదాం అనుకున్నా కానీ మా అమ్మ వద్దులే అనింది. నా పెళ్ళికి ముందు ఇంకా కొంచెం ఎక్కువే అలికేదాన్ని నేను. ఇప్పుడు అంత అలకట్లేదులేండి, మా అమ్మకి చేత కాదు కదా, అందుకోసమని కొంచెం మాత్రమే అలుకుతుంది. ఇటువైపు అయిపోయిన తర్వాత ముందర వైపుకి వెళ్ళాము. ఇటువైపే ఎక్కువగా ఉంటుందండి అలికేది, అటువైపు కొంచెం తక్కువగానే ఉంటుంది, తొందరగానే అయిపోతుంది. నీళ్ళు జల్లుతుంటే అంకాలక్క ఎక్కిరిస్తుంది, ఎందుకంటే నేను ఎక్కువ పని చేయను కదా వీటికి వస్తే, అందుకోసం చల్లు చల్లు బాగా అంటుంది. పేడ అలికిన తర్వాత ఇల్లు ఎంత అందంగా ప్రశాంతంగా ఉంటుందో, నాకైతే చాలా ఇష్టం అట్లా. ఆ పని అయిపోయిన తర్వాత బండలన్నీ కడిగేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని మధ్యాహ్నంగా అంటే 2, 3 ఆ టైంలో గోరింటాకు పీకడానికి వెళ్ళాము. మా ఇంటి వెనకాల మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారు. ఈ గోరింటాకు చెట్టు వాళ్ళదే, అందుకే అడిగే పని లేకుండా విక్కొచ్చుకోవచ్చు. బాగా చిగురులేసింది గోరింటాకు చెట్టు. లేత ఆకులు భలే ఉన్నాయి అసలు. తొందరగా ఒదిగింది గోరింటాకు. అందరికీ పంచడానికి కొంచెం ఎక్కువే తెంపాను. అందరికంటే ఎక్కువ మందికి ఏం కాదులేండి, మాకు అంకాలక్కోళ్ళకి, మా వదినకి, అంకాలక్క వాళ్ళ కోడలికి అంతే. అంకాలక్క అంటే ఇందాక పేడ అలికేటప్పుడు వచ్చింది కదా, ఆ అక్క అనమాట. గోరింటాకు తెంపుకొని ఇంటికి వెళ్తున్నాం. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత సాయంత్రం ఈ గోరింటాకు మిక్సీ పట్టాల. ఈ మెంతాకు చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది 10 రూపాయలు. ఈ కట్ట చూసి ఎక్కువ ఉంటుందిలే అనుకున్నా, కానీ వలిచిన తర్వాత అర్థమైంది కొంచెం కూడా లేదని. దీని పుల్లలు మాత్రం ఎన్నొచ్చాయో, చెత్త చెత్త అంతా చూడండి ఎట్లున్నాయో. ఇంత పుల్లలు వచ్చాయి కానీ ఆకు మాత్రం అంత కొంచెమే వచ్చింది. ఈ పని అయిపోయిన తర్వాత గోరింటాకు మిక్సీకి వేయడానికి పోయినా. ఇదంతా మిక్సీ బట్టి ఎవరి భాగం వాళ్ళకి పంచాలి. ఇంకా ఈ గోరింటాకు చాలా బాగా పండుతుందండి. అంటే ఒక 10 నిమిషాలు పెట్టుకోగానే ఎర్రగా అవుతుంది, ఎక్కువసేపు పెట్టుకుంటే నల్లగా అవుతుంది. గోరింటాకు ఆడిచ్చి అక్కడ పెట్టానో లేదో అంతలోకి అంకాలక్క కొడుకు కేక్ తీసుకొని వచ్చినాడు. మా పిల్లలు అమ్మ కేక్ తినబుద్ధి అవుతుంది మా అని అంటే ఒక అర్ధ కేజీ తీసుకురమ్మని చెప్పిన. చిన్న పీసులు ఎందుకులే అని చెప్పేసి అబ్బాయి తాడిపత్రికి పోయింటే ఒక అర్ధ కేజీ తీసుకురమ్మని చెప్పింటే పట్టుకొచ్చినాడు. సామాన్యంగా వాళ్ళు ఏం అడగరండి. నేను ఊరు నుంచి వచ్చినప్పుడు స్నాక్స్ ఏం తీసుకురాలేదు, ఇంట్లో ఉండేటివి మాత్రం తీసుకొని వచ్చిన. అందుకోసమని మా అమ్మ ఏమైనా కాబడితే తెప్పించుకోండి అంటే ఈ కేక్ తెప్పించుకున్నారు వీళ్ళు. ఇది తెచ్చినప్పటి నుంచి వీళ్ళు తినడం కంటే ఎక్కువ నేను కట్ చేస్తా అంటే నేను కట్ చేస్తా అని పోటీ పడుతున్నారు. నేనేమో ఇద్దరు కట్ చేయండి రా గొడవ పడకుండా అని చెప్పా. కట్ చేయడం అయితే కట్ చేసినారు కానీ అది కేక్ తీయడానికి రాలేదు. అందుకే నేనే ఇంకా ముక్కలుగా కట్ చేసి ప్లేట్లో పెట్టి ఇచ్చాను తినమని. ఈలోపు ముగ్గుల రంగులు వచ్చాయి ఆటోలో. నేను ఊరు నుంచి వచ్చేటప్పుడు తాడపత్రిలో ఏం తీసుకురాలేదు రంగులు, అందుకే ఇక్కడ తీసుకుందాం తట్టుకో అని పోయినా బయటికి. బయటికి పోయేసరికి మా వదిన అంకాలక్క ఇద్దరు ఉన్నారు. ఆ ముగ్గు రంగులు తీసుకొని వచ్చి ఇంటికి వచ్చి అన్నం తిని గోరింటాకు పెట్టుకొని నైట్కు నిద్రపోయాం. బాయ్.